2014లో చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం వస్తే ఎస్టీ రిజర్వేషన్ చేస్తానని చెప్పేసి అన్నారు. తర్వాత 2017లోన ఆయన ఢిల్లీకి మళ్ళీ అసెంబ్లీలో తీర్మానం చేసి పంపించామన్నారు. మళ్ళీ ఆ తీర్మానం రిటర్న్ వచ్చిందని చెప్పారు. 2019లోన జగన్మోహన్ రెడ్డి గారు, అయ్యా ఒకసారి నన్ను నమ్మండి, వాల్మీకులను ఖచ్చితంగా ఎస్టీ రిజర్వేషన్ చేసే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు కూడా అధికారం వచ్చినా, ఆయన అధికారం అయిపోయినా కూడా వాల్మీకులకి ఏమి ఎస్టీ కాలేదు. మళ్ళీ 2019లోన నరేంద్ర మోడీ గారు కర్నూలు ఎస్టీపీ కాలేజ్ గ్రౌండ్లోన కొండారెడ్డి బుర్జు సాక్షిగా ఆయన చెప్పిన మాట ఏంటంటే, కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం వస్తే ఆంధ్రప్రదేశ్లో వాల్మీకులను ఎస్టీ రిజర్వేషన్ చేసే బాధ్యత నేను తీసుకుంటాను, మీరు నన్ను నమ్మండి అన్నారు. ఆయన 2019లో కూడా కేంద్రంలో వచ్చాడు. ఇప్పుడు కూడా 2024లో కూడా కేంద్రంలో వచ్చారు. అయితే నేను ఒకటే ఒకటి వాల్మీకుల తరపున, బీవీఎస్ సంఘం తరపున ఒకటే అడుగుతున్నాం. రాజకీయ పార్టీలు మా వాల్మీకులను వాడుకొని ఈ రోజు చాలా మంది బోయ వాల్మీకులు ఈ కర్నూలు ఉమ్మడి జిల్లాలో 1700 మంది రౌడీ షీటర్లుగా ఉంటున్నారంటే మీ పార్టీల కోసం కాదా అని నేను అడుగుతున్నా. కాబట్టి ఒకటే మేము చెప్తున్నాం, మీరు టీడీపీలో ఉన్నటువంటి మా వాల్మీకులు రౌడీ షీటర్లు ఉంటే వాళ్ళని తొలగించండి, రౌడీ షీటర్ నుంచి తొలగించాలని చెప్పేసి ఒక డిమాండ్ చేస్తూ ఈ పార్టీలకు ఒకటే మేము హెచ్చరిక చేస్తున్నాం. కూటమి ప్రభుత్వానికి పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పారు వాల్మీకులను ఎస్టీ చేస్తామని. మళ్ళీ జనసేన పార్టీకి, తెలుగుదేశం పార్టీకి, బీజేపీ పార్టీకి, కూటమి ప్రభుత్వానికి ఒకటే ఒకటి చెప్తున్నాం. ఈ లక్ష్మీ నరసింహస్వామి సాక్షిగా, ఈ కొండారెడ్డి ఇక్కడ ఉన్నటువంటి కొండ సాక్షిగా, డోన్లో ఉన్నటువంటి వాల్మీకి సాక్షిగా ఒకటే ఒకటి తెలియజేస్తున్నాం. మా వాల్మీకులను 2029 లోపు ఎస్టీ చేయకపోతే సుమా ఖచ్చితంగా ఈ కూటమి ప్రభుత్వానికి గద్దె దింపడానికి వాల్మీకులు మేము సిద్ధమవుతామని చెప్పేసి తెలియజేస్తూ, అంతేకాదు మళ్ళీ టీడీపీ కూటమి ప్రభుత్వం కాకపోతే జగన్ ప్రభుత్వం, జగన్ ప్రభుత్వం కాకపోతే కూటమి ప్రభుత్వం అనుకోవచ్చు. కానీ ఇక్కడి నుంచి అట్లా కాదు. మీరు ఈ 2029లో చేయకపోతే అవసరమైతే కుమ్మర, కమ్మర, చాకలి, మంగలి, కురువ, గొల్ల అన్ని కులాలని ఏకం చేసుకొని పార్టీలను పక్కన పెట్టి కుల సంఘాల తరపునే పోటీకి నిలబడేటువంటి పరిస్థితి తీసుకొస్తామని చెప్పేసి తెలియజేస్తూ, ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం ఆలోచన చేసుకోండి. బోయ వాల్మీకి మాట ఇస్తే మాట తప్పం, ప్రాణం ఇచ్చకైనా సిద్ధం. ఆ విధంగా ఏ పార్టీ అయినా మమ్మల్ని మోసం చేస్తే ఖచ్చితంగా తుంగభద్రలో తొక్కేది మాత్రం గ్యారెంటీ అని చెప్పేసి తెలియజేస్తూ, నా పేరు అంజి, బోయ వాల్మీకి సమితి బీవీఎస్ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు.
గుజ్జుల గౌరీశ్వర నాయుడు. నేను నందికొట్కూరు వాస్తవ్యుడను. నేను మహర్షి వాల్మీకి బోయ సంఘం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నందు వర్కింగ్ ప్రెసిడెంట్గా నిర్వహిస్తున్నాను విధులు. నేను కార్తీక మాసంలో వాల్మీకి బోయల తరపున నంద్యాల జిల్లా డోన్ పట్టణము నందలి దొరవానిపల్లె దగ్గర ఈరోజు వాల్మీకి జాతి నిర్వహిస్తున్నటువంటి కార్తీక వనభోజన కార్యక్రమంలో పాల్గొనడం జరిగినది. ఈ కార్యక్రమాన్ని నుంచి మేము ఒకటే ఆశించడం జరిగింది. వాల్మీకులు ఎప్పుడైతే స్వతహాగా జన్మ హక్కుగా ఉన్నటువంటి ఎస్టీ రిజర్వేషన్ను, గిరిజన తెగను ఎప్పుడైతే కోల్పోవడం జరిగిందో, అన్యాయంగా మాకు ఉన్న వాల్మీకి జాతికి ఉన్న గిరిజన రిజర్వేషన్ను అకారణంగా తొలగించి మా భవిష్యత్తును, మా భావి తరాలను చాలా నష్టపుచ్చడం జరిగింది. ఇదంతా ఒక రాజకీయ కుట్ర ద్వారా జరిగింది. ఈ రాజకీయ కుట్రను ఈ వాల్మీకి జాతి ఇక భవిష్యత్తులో సహించే ఓపిక అనేది నశించినది. మేము మా తరము ఇప్పటికీ దాదాపుగా 67 సంవత్సరాల నుంచి వాల్మీకి ఉద్యమాలు తీవ్రతరము చేసిన, నిరాహార దీక్షలు చేసిన, ధర్నాలు చేసిన, ర్యాలీలు చేసిన, ఆమరణ నిరాహార దీక్ష చేసిన, చివరికి ప్రాణ త్యాగాలు చేసినా కూడా ఈ ప్రభుత్వాలు కానీ ఏ ఒక్కరు కానీ రాజకీయ నాయకులు గుర్తించకపోవడము మా జాతికి చేసిన తీవ్ర అన్యాయంగా మేము పరిగణిస్తున్నాము. దీన్ని మేము మహర్షి వాల్మీకి బోయ సంఘం తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాము. రాబోయే తరంలో మేము కూడా మా యువత ఇంకా భవిష్యత్తులో నష్టపోకూడదని చెప్పేసి మేము పెద్ద ఎత్తున యువతను మేము చేయబోయే కార్యక్రమాలలో ఎస్టీ రిజర్వేషన్ను పునరుద్ధరణ కోసము మేము చేసే ప్రతి కార్యక్రమంలో కూడా యువతని భాగస్వాములు చేసి యువత తరపున మేము పెద్ద ఎత్తున పోరాడి మేము కోల్పోయిన వాల్మీకి గిరిజన రిజర్వేషన్ పునరుద్ధరించుకొనుటకు కార్యాచరణ భారీ ఎత్తున మేము చేస్తున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము.
జై వాల్మీకి.
గుజ్జుల గౌరీశ్వర నాయుడు, నందికొట్కూరు, మహర్షి వాల్మీకి బోయ సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్.